షుగర్ వ్యాధిగ్రస్తుల కొరకు భావన డయా బెస్ట్ రైస్ లాంచింగ్. నెల్లూరు నగరంలోని స్థానిక అంబేద్కర్ భవనంలో భావన డయా బెస్ట్ రైస్ను సీమాంధ్ర ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య, దళిత నాయకులు సోమశేఖర్, మన ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా భావన డయా బెస్ట్ రైస్తో చేసిన ఐదు రకాల వంటకాలను కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు, స్థానిక ప్రజలకు వడ్డించారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూటర్ పల్లాల వాణి, డాక్టర్ చంద్రన్, కుడుముల సుబ్బారావు, పల్లాల కార్తీక్, విష్ణు, కరీముల్లా, ప్రసాద్, మోసే తదితరులు పాల్గొన్నారు.
భావన డయాబెస్ట్ రైస్ లాంచింగ్ ఏర్పాటు జరిగినది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్న మన శ్రీనివాసులు గారికి, అదే ప్రొపరేటర్ శ్రీ వాణి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అందువలన దీన్ని పరిశోధకులు అందరూ కూడా కనిపెట్టి 7 సంవత్సరాలు కష్టపడి దీన్ని తయారు చేయడం జరిగింది. చాలామంది అన్నం తినాలని చాలా కోరికగా ఉంటుంది, అన్నం తృప్తిగా తినాలని చాలా కోరికగా ఉంటుంది. ఆ కోరికను చంపుకొని ఈరోజు ఒక్క పూటే భోజనం చేస్తూ ఈరోజు షుగర్ పేషెంట్లు ఆ అన్నానికి చాలా దూరంగా ఉంటున్నారు. అందులో భాగంగానే ఈ డయాబెస్ట్ రైస్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ రైస్తో మూడు పూటలు అన్నం తిన్నా కూడా షుగర్ లెవెల్ పెరిగే పరిస్థితులు ఏమి ఉండవు. మనం షుగర్ లెవెల్ ఎట్లుంటాయో అదే లెవెల్గా కంటిన్యూ అవుతాయని ఆ రైస్ని ఈరోజు లాంచింగ్ చేయటం, అదేవిధంగా ఈ లాంచింగ్లో ఈయన జిల్లాలోనే డిస్ట్రిబ్యూషన్ కాకుండా రాష్ట్రం మొత్తం కూడా చేసుకొని అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
నివారణ కొరకు జిల్లా స్థాయి భావన డయాబెటిస్ కంట్రోల్ రైస్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నటువంటి తమ్ముడు మన ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, SC ST JAC co chairman Shri Pallala Srinivasulu గారు, శ్రీ వాణి గారులకు మొట్టమొదటగా అభినందనలు తెలుపుతూ, ఏడు రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ ఉండి షుగర్ వ్యాధికి ఎటువంటి ఆహారం తీసుకున్నా ఇన్సులిన్తో అవసరం లేకుండా కంట్రోల్ చేసేటువంటి బియ్యాన్ని నెల్లూరు జిల్లాకు తీసుకొచ్చి నెల్లూరు జిల్లా ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి సేనయ్యకు ఈ వ్యాపారంలో ముందుకెళ్లాలని, డయాబెటిక్ న్యూరోపతి అనేటువంటి ఆరు రకాల సమస్యలు వస్తాయి. కంటికి, కిడ్నీలకు, గుండెకి, కాళ్లకు రకరకాలైనటువంటి సమస్యలు షుగర్ వ్యాధి తెచ్చిపెడుతుంది. ఈ బియ్యం తినడం వల్ల ఈ ఆరు రకాలైనటువంటి వ్యాధులను మనం ముందుగానే మేల్కొని నివారించుకోవచ్చు. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ, ముఖ్యంగా దళిత ప్రజలు, అంబేద్కర్ గారి వారసులు, ఒక్కొక్కరు ప్రతి నెల సేనయ్యకి వ్యాపారం తోడ్పాటు చేస్తూ మన బిడ్డగా వ్యాపారంలో ప్రవేశించారు కాబట్టి వాళ్ళు భార్యాభర్తలు వ్యాపారాన్ని ముందుకు తీసుకోబోయేటట్లు రైస్ మనందరం తీసుకోవాలి. ఈ రైస్ వాడిన తర్వాత దీని పరిణామాలు కూడా మనం కొద్దిగా మళ్ళా అంబేద్కర్ గారి భవన్లో ఇంకొక మీటింగ్ పెట్టి కొంచెం మన వాళ్ళకి వివరణ ఇస్తే ఇంకా వ్యాపారం పుంజుకుంటుంది, ఆరోగ్యం అంతా మెరుగుపడుతుంది అందరికని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సేనయ్యకు వారి శ్రీమతి వాణి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఎంఆర్పిఎస్ ఉంది, రాష్ట్ర స్థాయిలో ఎస్సీ ఎస్టీ జేఏసీ ఉంది, రాష్ట్ర స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘాలు ఉన్నాయి. మన ఆర్గనైజేషన్స్ ద్వారానే శ్రీ పందిటి సుబ్బయ్య గారు, శ్రీ సుబ్బారావు గారు, మన డాక్టర్ చంద్ర గారు, వారికి ఉన్నటువంటి ఆర్ఎంపీ పిఎంపి అసోసియేషన్స్ ఉన్నాయి. మనం అందరం కలిసి ఆర్గనైజేషన్ ద్వారా దీన్ని ప్రచారం చేసి ముందుకు తీసుకెళ్తే సేనయ్య స్థిరపడతాడు, మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయని భావిస్తూ దీన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం.
ఈరోజు భావన డయా బెస్ట్ రైస్ అనేది మన నెల్లూరులో మన పల్లాల శ్రీనివాసరావు గారు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ తీసుకునేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చున్నారు. ఇది చాలా ముఖ్యమైన ఒక ముందడుగు. అంటే ప్రజలు బియ్యం తినాలని కోరుకున్నా కూడా షుగర్ వస్తుందనే భయంతో ఈరోజు తినలేకపోతున్నారు. ఈ బియ్యంకి జిఐ అంటే గ్లైసీమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందువలన కొంచెం బియ్యం అన్నం తిన్నంత మాత్రాన షుగర్ పెరగదు. మిగిలిన బియ్యానికి దీనికి తేడా ఏంటంటే, మిగిలిన బియ్యం తిన్న వెంటనే రక్తంలో గ్లూకోజ్ పెరిగి షుగర్ పెరిగిపోతుంది. కానీ ఈ భావన డయా బెస్ట్ రైస్ జిఐ ఇండెక్స్ వచ్చి తక్కువగా ఉంది కాబట్టి రక్తంలో గ్లూకోజ్ కలిసే సమయం ఎక్కువ పడుతుంది కాబట్టి దీనివలన వచ్చే దుష్ఫలితాలు ఉండవు. అందువలన దీన్ని ప్రజలందరూ విరివిగా వాడి షుగర్లో నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను.
నా పేరు మల్లాల శ్రీనివాసులు, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. నేను ఈరోజు ముఖ్య ఉద్దేశం సమావేశం ఏంటంటే, భావన డయా రైస్ అని చెప్పేసి విజయవాడ నుంచి ఈ రైస్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈరోజు పెద్దవారితో ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది షుగర్ పేషెంట్కి చాలా ముఖ్యమైన రైస్. ఇది మనం ఎన్నో రకాల రైసు, బ్రౌన్ రైస్ తినున్నాం, ఎన్నో బ్లాక్ రైస్ తినున్నాం, ఇలాంటి చాలా రైస్లు కూడా తినున్నాం. కానీ ఏ రైస్ కూడా షుగర్ పేషెంట్కి అన్నం సరైనది ఏది లేదు, దేశంలోనే లేదు. ఇది విజయవాడలో సుధీర్ గారు అని ఆయన వాళ్ళ తండ్రి గారు షుగర్తో చనిపోవడం జరిగిన తర్వాత ఆయన ఏదో ఒకటి చేయాలా, షుగర్తో బాధపడే వారికి సరైన అన్నం లేదు అనే ఒక ఉద్దేశంతో ఆయన ఒక ఆర్టికల్ చదివి ఆ ఆర్టికల్ని ఎవరు ఆర్టికల్లో ఏముందంటే రైస్ తింటే షుగర్ పెరగదు అనే ఒక ఆర్టికల్ చదివి ఆయన ఆ ఆర్టికల్ని పట్టుకొని ఎవరు రాశారు దీన్ని అని చెప్పేసి గవర్నమెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో ఆయన పోయి తిరిగి దాన్ని పరిశోధన చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో టైఅప్ అయ్యి 7 సంవత్సరాలు 7 మంది సైంటిస్టులతో పరిశోధన చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ద్వారా ఐసీఎంఆర్ సర్టిఫై చేసిన రైస్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అమెరికా రీసెర్చ్ వాళ్ళు కూడా దీన్ని రీసెర్చ్ చేసి దీన్ని బెస్ట్ రైస్ అని చెప్పేసి సర్టిఫికేట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే మనం ఫస్ట్ మన రైస్ తింటే వెంటనే షుగర్ పెరగద్ది, కానీ ఈ రైస్ తింటే మనం ఎంత తిన్నా కానీ షుగర్ అయితే పెరగదు. ఇన్సులిన్ వేసుకున్న వాళ్ళు కూడా షుగర్ నార్మల్కి వస్తుంది. ఇది 3 పూట్ల కడుపు నిండా అన్నం తినొచ్చు. అదే సుధీర్ గారు 7 సంవత్సరాలు దీన్ని ఎంతో సుదీర్ఘంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఈ రైస్ని కనుగొన్నారు. సుధీర్ సార్కి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే షుగర్ పేషెంట్లకి బెస్ట్ రైస్ అందించడం ఆయనకి ప్రత్యేకంగా మరీ మరీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇది నేను 2 బ్యాగులు తెచ్చుకొని వాడిన తర్వాత నాకు ఇష్టమయ్యి ఈ రైస్ని ఖచ్చితంగా నేను తినేదానికి కాకుండా మా జిల్లా ప్రజలు కూడా దీన్ని అందించాలనే ఒక ఉద్దేశంతో నేను ఇది జిల్లా డిస్ట్రిబ్యూటర్ తీసుకొని ఈరోజు అంబేద్కర్ భవన్లో మా నాయకులతో ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా 5 రకాలు ఈ షుగర్ రైస్తో ఈరోజు 5 రకాలు వంటలు తయారు చేయించాము. ఎందుకంటే ఈరోజు రైస్ ఈ ప్యాకెట్లో ఉంది, తీసుకెళ్ళండి తినండి అని అంటే అది ఏ విధంగా ఉందో తినగలమో తినలేమో అని ఒక డౌటు వస్తుంది. అందుకోసమని మేమేం చేసామంటే ఈరోజు 5 రకాల వంటలు తయారు చేయించాం. వైట్ రైస్ చేయించాం, వెజిటేబుల్ రైస్ చేయించాం, టమాటా రైస్ చేయించాం, లెమన్ రైస్ చేయించాం, కార్డ్ రైస్ చేయించాం. ఈ 5 రకాలు రైస్తో ఈరోజు వచ్చిన ఇక్కడ ప్రజలకి మేము టెస్ట్ చేసి బాగుందా లేదా అని వాళ్ళ నోటుగుండానే వినాలా అనేసి వాళ్ళు పూర్తిగా సంతోషంగా ఈ రైస్ మనం తినగలం, ఎన్ని రకాల వంటలైనా సరే మనం ఈ రైస్తో చేసుకొని మనం కడుపు నిండా తినగలం, మళ్ళా మనం దీన్ని పూర్వ వైభవం మనం తెచ్చుకున్నాం, ఈ రైస్తో మనం తిని ధైర్యంగా బతకగలము, ఏ ఇబ్బంది లేదు అని అనేసి వాళ్ళ మనోధైర్యాన్ని పెంచాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ 5 రకాల వంటలు తయారు చేయడం జరిగింది. ఈరోజు ఈ భావన రైస్ని ఈరోజు డిస్ట్రిబ్యూటర్ తీసుకొని మా మా వైఫ్ వాణి గారి పేరు మీద డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నాం. నేను దీన్ని లాంచింగ్ చేయించాం. ఈరోజు పెద్ద మనుషుల చేత లాంచింగ్ చేయడం జరిగింది. ఇది అందరూ కూడా నెల్లూరు ప్రజలు ఉపయోగించుకొని ఈ షుగర్ రైస్ని తీసుకొని వాడుకొని షుగర్ నుంచి విముక్తులు అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
పల్లాల శ్రీనివాసులు గారు ఈ భావన డయాబెటీస్ సంబంధించినటువంటి ఈరోజు వంటలు చేసి ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా చక్కగా వడ్డించడం జరిగింది. అయితే రైస్ బాగుంది. టమాటో రైస్ కానీ, తర్వాత మామూలు కర్డ్ రైస్ కానీ, ఒక చట్నీ దాంట్లో వేసుకున్నటువంటి రైస్ కూడా బాగున్నాయి. కానీ ముందు మనం చూడాలి కదా, కొత్తగా వచ్చినప్పుడు మనం చూడాలి. చూసిన తర్వాత 10 మందికి చెప్పేదానికి కూడా అవకాశం ఉంటుంది. బాగుంది. షుగర్
సార్, జనరల్ రైస్కి ఈ డయాబెటిక్ రైస్కి డిఫరెన్స్ మీకు ఎలా అనిపించింది?
ఆ రైస్ మనం తింటే సరిపోతుందని అనిపిస్తుంది. ఇది తింటూ ఉంటే ఇంకా కొద్దిగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఉన్న డిఫరెన్స్. ఇంకా మన కర్రీస్లో మన రుచులు వేరుగా ఉంటాయి కదా. కర్రీస్ ఒక్కొక్క వెజిటేరియన్కి, నాన్ వెజ్కి ఇలా ఉంటా మనోళ్ళు తింటూ ఉంటారు కదా. అంటే ఎంత తగ్గించుకుంటే అంత మంచిది ఏదైనా కూడా. కానీ దీని వాళ్ళు చెప్పడం ఏంటంటే 5 రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి దీనిలో. ఏదైనా కూడా బాగుంటుంది. ఇంకా బిజినెస్ని శ్రీనివాసులు గారు, మన సేనయ్య గారు డెవలప్ చేసుకోవాలి.